అందరికీ నమస్తే. ప్రజా సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి అనతి కాలంలోనే మంచి పేరు తెచ్చుకున్నటువంటి మా క్రాంతి కిరణం ఛానల్ని చూసి కొంతమంది జీర్ణించుకోలేక యాసిడిటీ ఎక్కువైపోయి బాధపడుతూ కుళ్ళు కుతంత్రాలతో మా మీద నింద ఆరోపణలు చేస్తున్నటువంటి కొంతమంది కొంతమంది పీడిఎఫ్ పేపర్ పెట్టుకొని నడిపేటువంటి విలేకరులకి మేమిచ్చే సమాధానం ఏంటంటే,
అరవని కుక్కలు ఉండవు, విమర్శించని నోరు ఉండదు. కాబట్టి మొత్తం మీద ఆ రెండు లేని ఊరే ఉండదు. మన పని మనం చేసుకుంటూ పోవడమే. అర్థమైందా రాజా?
అర్థమైందా రాజా? గురిగింజ తన నలుపు ఎరగదని ఒక ఏలు ఒకరికి చూపించేటప్పుడు నాలుగు వేలు మనకు చూపిస్తాయన్న కనీస జ్ఞానం లేదు. మా వ్యక్తిగత జీవితం గురించి ఒక పీడిఎఫ్ పేపర్లో రాసే మీరు మీ వ్యక్తిగత జీవితం యాక్టు చాలా చండాలంగా ఉందని చెప్పి ప్రజలు ఉంటున్నారు. పీడిఎఫ్ పేపర్ ముసుగులో ఎవరు దందాలు చేస్తున్నారు, ఎవరు ఎస్సీ సీలింగ్ ల్యాండ్లు ప్లాట్లు వేసి అమ్ముకుంటున్నారు, కూరగాయల దగ్గర, కిరాణా కొట్ల దగ్గర, ఆయిల్ల దగ్గర, ఫిల్టర్ వాటర్ నీళ్ళ దగ్గర మీరు ఎటువంటి అవినీతి పనులు, ఎటువంటి భయపడించి భయభ్రాంతులు చేసినారో మాకు తెలియదా? ఇవన్నీ ఏలెత్తి చూపేయాలంటే చాలా ఉంటాయి. ఎప్పుడు వచ్చామనేది కాదు, బుల్లెట్ దిగిందా లేదా అనేది ముఖ్యం. ప్రజా సమస్యల కోసం పోరాడండి. ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం చేసే వాళ్ళని విలేకరులు అంటారు. దందాలు చేసుకొని, క్యాలెండర్లు యాడ్ చేసుకొని, వాళ్ళని భయపడించుకొని మీరు ఇస్తారా లేదా అని చెప్పి భయపడించేవాడిని విలేకరు అన్నారు. విలేకరు అంటే సమాజానికి సేవ చేసేవాడిని విలేకరు అంటారు. సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేవాడిని విలేకరు అంటారు. విలేకరు లక్షణాలు లేని మీరు ఒకరి మీద నింద వేయడం అనేది మీకే తెలియాలి. ముందు పద్ధతిగా ఉండడం తెలుసుకోండి. ఒకరిని విమర్శించే ముందు మీ అర్హత ఏంటో తెలుసుకోండి. రాయడం రాదు, మాట్లాడడం రాదు, చెప్పుకోవడం రాదు. మీరు కూడా ఒక విలేకరైనా చెప్పడానికి కనీస జ్ఞానం ఉండాలి. మేము యూట్యూబ్ విలేకరుగా అక్కడ జరిగే ప్రతి ఒక్క వాస్తవాన్ని వీడియోలో చిత్రీకరించి చూపిస్తారు యూట్యూబ్ విలేకరులందరూ. మీలాగా అనుకుంటున్నారు, చేసుకుంటున్నారు, చూసుకుంటున్నారు, అనుకుంటున్నారు అని రాసే వాళ్ళు కాదు విలేకరులు. యూట్యూబ్ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఒక ప్రభంజనం వచ్చింది. యూట్యూబ్ సోషల్ మీడియా వచ్చిన తర్వాత సమస్యలు పరిష్కారం అవుతున్నాయి. సోషల్ మీడియానే ఈరోజు శాసిస్తుంది. ఒక రాజకీయాన్ని శాసించే స్థాయికి సోషల్ మీడియా వెలుగుతుంది. అది మీరు అప్డేట్ కాలేక, మీకు రాయడం రాక, మీకు ఎడిటింగ్ చేసుకోవడం చేతగాక ఎదుటి వాళ్ళ మీద పడి ఏడవడం కాదు.
మీకు బిజినెస్ తగ్గి మిమ్మల్ని ఎవరు ఆదరించట్లేదు. కొన్ని వర్గాలు మిమ్మల్ని దూరం పెట్టినాయి, కొంతమంది మిమ్మల్ని రానియడమే లేదు. ఎందుకంటే మీ బిహేవియర్ ఆ విధంగా ఉంది. మీరు ఆ రాజకీయ నాయకుని దగ్గర పోయి చాడీలు చెప్పడం, ఈ రాజకీయ నాయకుని దగ్గర పోయి ఆ రాజకీయ నాయకుడి గురించి చాడీలు చెప్పడం, ఈ అలవాట్లు ఈ సోషల్ మీడియా వాళ్ళకి ఎవరికి ఈ అలవాట్లు లేవు. ఉన్నది వాస్తవాన్ని అక్కడ చూపిస్తాం, ఉన్నది చెప్పడం అనేది మా బాధ్యత. మా ఎదుగుదలను చూసి మీరు ఎప్పుడు ఇలాగే ఏడుస్తుండాలి, మీకు యాసిడిటీ బాగా పెరుగుతుండాలి, ఈ విధంగా కొనసాగుతూ మా సంస్థ అభివృద్ధికి ఎప్పుడు సహాయ సహకారాలుగా ఉండాలని చెప్పి దయచేసి మీరు కూడా మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఏడుస్తూ ఉండాలి, మీ ఏడుపుతో మా సంస్థ ముందుకు పోవాలని చెప్పి తెలియజేస్తూ మీ ఖాజా హుస్సేన్, క్రాంతి కిరణం. నమస్తే.